నీతి శతకంలోని ఒక పద్యం. అంటే మనిషికి కష్టాలు వస్తాయి కానీ ఆ కష్టాల గురించి భయపడవద్దని ఈ పద్యం. కష్టమెప్పుడు నొకరికే కలుగునంచో ఖేదమందును బేదువు బాధ చెంది, ధీరుడవు వ్యక్తి కష్టాల భారమెల్లా ఒంటి చేతని దానిని మంటగలుపు. అంటే దీని యొక్క భావం చూడండి. పిరికివానికి కష్టం కలిగినప్పుడు ఆ బాధతో తన ఒక్కనికే కష్టం వచ్చిందని దుఃఖిస్తాడు. అంటే పిరికివాడు అంటే ఎవరు? భయపడేటటువంటి వాడు. అంటే చిన్న విషయాలకు కూడా భయపడుతుంటాడు. అంటే అతనికి ఏదైనా చిన్న కష్టం వచ్చిందంటే ఈ లోకంలో ఎవరికి కష్టాలు లేవు, ఈ లోకంలో ఎవరికి బాధలు లేవు, అంటే నా ఒక్కనికే ఇంత కష్టం వచ్చింది అని భయపడుతూ బాధపడతాడు. అంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరి కష్టాలు వస్తాయి. కానీ పిరికివాడు ఎలాంటి వాడంటే చిన్న విషయానికి కూడా భయపడిపోవడం, చిన్న విషయాలకు కూడా కష్టపడుతూ ఉంటాడు. అంటే ఈ లోకంలో నాకే కష్టాలు వచ్చినాయి, మరి ఎవరికి కూడా కష్టాలు లేవు, మళ్ళీ నేను ఒక్కరిని ఎట్లా కష్టపడాలి, ఇబ్బంది పడాలి, ఎట్లబ్బా అని ఆలోచన చేస్తుంటాడు. అంటే అటువంటి వ్యక్తి భయపడే వ్యక్తి. అంటే చిన్న విషయాలకు కూడా భయపడుతుంటాడు. అటువంటి పిరికివాడు ఈ లోకంలో ధైర్యంగా ముందుకు వెళ్ళలేడు. అంటే చిన్న విషయాలకు కూడా భయపడిపోతుంటాడు. అందుకోసం మనిషికి పిరికితనం అనేటటువంటిది మంచిది కాదు. పిరికితనం ఉండడం వల్ల లోకంలో జీవించలేడు. అదేవిధంగా మంచిగా జీవించాలన్నా ముందడుగు వేయలేడు. ఒకరి మీద ఆధారపడి బతుకుతుంటాడు. మళ్ళీ ఎన్ని రోజులు ఆ విధంగా బతుకుతాడు పిరికివాడు? ప్రతిదానికి భయపడుతూ, ప్రతిదానికి ఒకరిని అనుసరించుకుంటూ, ప్రతి చిన్న విషయానికి హడలిపోతూ అలాంటి వాడు ఈ లోకంలో మరి ఏ విధంగా బ్రతకగలుగుతాడు? అందుకోసం మనిషికి పిరికితనం పనికిరాదు. మరి పిరికివానికి ఏమవుతుందంటే పిరికితనంతో పాటు అనుమానం కూడా ఉంటుంది. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అనుమాన పడిపోతుంటాడు. ఎలా, ఎట్లా, ఏం చేయాలి అంటే చిన్న విషయాన్ని కూడా ఏమవుతుంది అంటే ఇట్లా అనుమానాలు, టెన్షన్స్ అట్లా. అందుకొరకు మనిషి అన్న తర్వాత పిరికితనం అసలే ఉండొద్దు. అంటే పిరికివాడు ఇంకోటి ఏం చేస్తుంటాడు, అతనికి లోపల ధైర్యం ఉండదు, భయం ఉంటుంది. కానీ బయటికి మాత్రం ఎట్టుంటాడు, గంభీరంగా పలుకుతుంటాడు, గంభీరంగా మాట్లాడుతుంటాడు, ఎంతో ధైర్యం ఉన్నట్టు. కానీ అవతల మళ్ళీ వేరే మనిషి వచ్చి కొంచెం గట్టిగా మాట్లాడే వారికి ఏమైపోతాడు, భయపడిపోతాడు. కానీ అది కాదు మనిషికి, మానవునికి ఉండవలసింది పిరికితనం కాదు, ధైర్యంగా ఉండాలి. నేను ఏ పనినైనా సాధిస్తాను అనేటటువంటి ధైర్యం మనిషి లోపల ఉండాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్నవాడి మనిషి. అందుకే ఈ పిరికితనం అనేటటువంటిది ధీరుడు. ధీరుడు అంటే ఎవరు? తెలివి కలిగినటువంటి వాడు, ధైర్యవంతుడు. అతడు ఏం చేస్తాడు, ఒంటి చేత్తో కష్టాలను అవలీలగా దాటగలుగుతాడు. ధీరుడు, ధైర్యం ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడంటే ఒంటి చేత్తో, అంటే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, తన ముందు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దాటగలిగేటటువంటి ధైర్యం అతని లోపల ఉంటుంది. అందుకే మనిషికి ఆస్తి అంతస్తులు ముఖ్యం కాదు, గుండె ధైర్యం ముఖ్యం. అని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దాటుకోగలగాలి. అదేవిధంగా ఆత్మవిశ్వాసం ఉండాలి మనిషికి. నేను దేన్నైనా సాధిస్తా, నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటా, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొంటా అనేటటువంటిది మనిషి లోపల ఉండాలి. అతనే ధీరుడు.
అతడు దేనికి భయపడడు, వణకడు. చిన్న చిన్న విషయాలకు భయపడడు పిరికివానిలాగా. ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా తన వారిని వదులుకోలేడు. అదే పిరికివాడైతే ఇబ్బందులు వచ్చే వరకు వాళ్ళ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ ధీరుడు అలాంటి వాడు కాడు. ఎన్ని సమస్యలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా తన కన్న వాళ్ళని కానివ్వండి, తన కుటుంబాన్ని కానివ్వండి విడిచి వెళ్ళలేడు. ఎందుకొరకంటే ధైర్యం ఉంటుంది. రాని ఎన్ని ఇబ్బందులు వస్తావో చూస్తా, వాటిని ఎదుర్కోలేనా అనేటటువంటి ధైర్యం అతని లోపల ఉంటుంది. అందుకే మనకు ధైర్యం అనేటటువంటిది ఉండాలి. ప్రతి చిన్న విషయానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మన లోపల ఉండాలి. మళ్ళీ శ్రీరామునికి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో కష్టాలు వచ్చినాయి. సీతాదేవి దూరంగా వెళ్ళిపోయింది, రావణాసురుడు అపహరించాడు. అయినా శ్రీరాముడు భయపడలే, ధైర్యంగా ఉన్నాడు. సీతాదేవి కూడా అలాగే ఉన్నాడు. మరి ఆ విధంగా మనం చరిత్రలను చూసి నేర్చుకోవాలి, మన అమ్మా నాన్నలను చూసి నేర్చుకోవాలి. మన అమ్మా నాన్నలు మన కోసం ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. అంతేగాని ప్రతి చిన్న విషయానికి భయపడి పోవాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యవంతునిలాగా ఉండాలి. మనం ఇప్పుడు నేర్చుకున్నాం కదా, పిరికివాడు అంటే ఎట్లుంటాడు, ధీరుడు ధైర్యవంతుడు అంటే ఎట్లుంటాడు. మనం ధైర్యవంతునిలాగా ఉండాలి. ఇది దీని యొక్క భావం.